ఎప్పుడూ జాన్ తన జీవితాన్ని సంతోషంగానే గడిపేవాడు. కాని కొన్ని నెలలుగా అతనికి తెలియని అస్వస్థత మొదలైంది. దేవునిపై విశ్వాసముంచి వాక్యాన్ని ధ్యానిస్తూ ప్రార్థనలో ఉంటూ విశ్వాస జీవితం కలిగిన కుటుంబం తనది. భార్య దీనా దేవునిపై విశ్వాసం కలిగిన మంచి ప్రార్థనా పరురాలు. తన కుమార్తె సారా తల్లిదండ్రులపైన అపారమైన ప్రేమ కలిగి ఉంటుంది. జాన్ అనారోగ్య పరిస్థితి మొదట కొద్దిగా అనిపించినా రోజులు గడిచే కొద్దీ పరిస్థితి విషమంగా మారింది. మొదట జ్వరం వస్తే ఏదో చిన్న బలహీనత అని భావించారు. కానీ కొద్ది రోజుల్లోనే అతని శరీరం నీరసించిపోతూ సరిగ్గా తిండి కూడా తినలేని స్థితికి వెళ్ళాడు. ఒక రాత్రి అతని శరీరం వణికిపోయింది. తీవ్రమైన దగ్గుతో శ్వాస ఆడని పరిస్థితిలో మూర్ఛపోతాడు. దీనాకు అతన్ని చూసి భయమేస్తుంది. జాన్ని పట్టుకుని చూసేసరికే అతని శరీరం పూర్తిగా చల్లబడిపోతుంది.
అమ్మా, వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్దాం.
ఆ తల్లి కూతుర్లు భయంతో జాన్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. వెంటనే జాన్ని ఐసీయూలో చేర్పిస్తారు. డాక్టర్ మోహన్ పరీక్షలు చేసి పరిస్థితి తీవ్రంగా ఉందని చెప్తారు.
మిసెస్ దీనా, మీ భర్త పరిస్థితి కాస్త ఆందోళనకరంగానే ఉంది. ఆయన శరీరం ట్రీట్మెంట్కి స్పందించడం లేదు.
డాక్టర్ గారు, దయచేసి ఆయన్ని కాపాడండి.
మేము మా శక్తి మేరకు ప్రయత్నిస్తాం, కానీ కొన్ని విషయాలు మన చేతుల్లో ఉండవు.
డాక్టర్ మోహన్ చికిత్స కొనసాగిస్తారు. కానీ జాన్ పరిస్థితి మరింత క్షీణిస్తుంది. దీనా మాత్రం విశ్వాసంతో యేసయ్యకు ప్రార్థిస్తూ ఉంటుంది. యెహోవాయే నా కాపరి, నాకు ఏమీ కొదువలేదు. నా ప్రభువు నన్ను విడిచిపెట్టడు. దేవా, నా భర్త ఆయుష్ను పెంచండి, మా దిక్కు నీవే యేసయ్యా అంటూ దేవుణ్ణి వేడుకుంటుంది. రాత్రి సమయం ఐసీయూలో ఉన్న జాన్ నిశ్చలమైన స్థితిలోకి వెళ్ళిపోతాడు. హృదయ స్పందన బలహీనంగా మారుతుంది. దీనా ఆందోళనగా బయట ఎదురు చూస్తూ ఉంటుంది. కొద్దిసేపటికే డాక్టర్ మోహన్ బయటకు వచ్చి బాధగా దీనాతో ఇలా చెప్తారు.
చూడండి దీనా, మేం చేయగలిగింది చేశాం. మా శక్తికి మించి ప్రాణాన్ని కాపాడటానికి చూసాం. కానీ
కానీ ఏంటి డాక్టర్, నా భర్తకు ఏమైంది?
సారీ, మీ భర్త ఇక లేరు.
ఆ మాట వినగానే దీనా ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది.
నాన్న, నువ్వు అమ్మని నన్ను వదిలి ఎలా వెళ్ళిపోతావు నాన్నా?
దీనా భర్త మృతదేహం పక్కనే కూర్చుంటుంది. ఆమె కన్నీళ్లు ఆగడం లేదు. కాని ఆమె మరింత విశ్వాసంతో యేసుక్రీస్తు ప్రభువుని వేడుకుంటుంది. యేసయ్యా, నీకు సాధ్యం కానిది ఏదీ లేదు. లాజర్ను నువ్వు మృతుల నుండి లేపినట్లు నా భర్తను కూడా తిరిగి జీవింపజేయండి ప్రభువా. నేను నిన్నే ప్రార్థిస్తున్నాను. మా జీవితంలో అద్భుత కార్యం చేయండి.
అమ్మా, నువ్వింకా ప్రార్థిస్తూనే ఉన్నావా?
అవును సారా, మన దేవుడు జీవించియున్నాడు, సజీవుడు. ఆయన సమాధుల్ని కూడా తెరుస్తాడు. నువ్వు కూడా ప్రార్థన చెయ్యు. దీనా తన చేతుల్ని జాన్పై ఉంచి గట్టిగా ప్రార్థించసాగింది. ఆ సమయంలో జాన్ శరీరం కదలడం ప్రారంభమైంది. ఒక్కసారిగా అతడు శ్వాస తీసుకుంటాడు.
దీనా, సారా.
దీనా, సారా ఉలిక్కి పడతారు. హాస్పిటల్లోని నర్సులు, డాక్టర్లు పరుగున వస్తారు. జాన్ని ప్రాణంతో చూసి డాక్టర్లు ఆశ్చర్యపోతారు. ఇది వైద్యపరంగా అసాధ్యమైనదని చెప్తారు.
ఇది అసాధ్యం. ఏదో శక్తి మాత్రమే మీ భర్తను తిరిగి బ్రతికించింది. వైద్య శాస్త్రాన్నే ఆశ్చర్యపరిచే సంఘటన ఇది.
ఇది నా ప్రభువు మహిమ డాక్టర్. యేసుక్రీస్తు ప్రభువు మార్తాతో పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును అని చెప్పారు. ఆయన మరణించి తిరిగి లేచాడు. సజీవుడు, నమ్మదగిన దేవుడు. అంతలో జాన్ నెమ్మదిగా లేచి కూర్చుంటాడు. అతని ముఖమంతా వెలుగుతో ప్రకాశిస్తుంది.
దీనా, నేను నేను ప్రభువును చూశాను.
ఏమంటున్నారండి?
నేను చనిపోయినప్పుడు నా ఆత్మ నా శరీరాన్ని విడిచిపెట్టింది. నేను కాంతితో ఉన్న స్థలానికి వెళ్ళాను. అక్కడ యేసు ప్రభువు నిలబడి ఉన్నారు.
నువ్వు యేసయ్యని చూసావా నాన్నా?
అవును సారా, ఆయన నన్ను ప్రేమగా హత్తుకున్నారు. నా వద్దకు రావడానికి అప్పుడే సమయం కాలేదు జాన్. నీ కుటుంబం కోసం నేను నిన్ను తిరిగి పంపిస్తున్నాను అని చెప్పారు.
అంతకుముందే అక్కడికి వచ్చిన పాస్టర్ ఎలియాస్ ఇలా అంటారు.
ఇది ఒక గొప్ప సాక్ష్యం. దేవుడు మీ జీవితాల్లో ఆయన కృపను చూపించారు. నన్ను బ్రతికించిన నా దేవునికి స్తోత్రము.
జాన్ పరిస్థితి పూర్తిగా మెరుగయింది. చావును అధిగమించి దేవుని మహిమను అనుభవించిన ఆ కుటుంబం ఆనంద బాష్పాలతో స్తుతులు అర్పిస్తారు. ఆ సంఘటన వారి కుటుంబాన్ని పూర్తిగా మార్చేసింది. జాన్ తన జీవితాన్ని పూర్తిగా దేవునికి అంకితం చేశాడు. దీనా, సారా మరింత విశ్వాసంతో ముందుకు సాగారు. యేసుక్రీస్తు ప్రభువు జీవించియున్నాడు. ఆయనలో విశ్వాసముంచిన వారిని ఆయన ఎన్నడూ విడిచిపెట్టడు.